బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారంనకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు బేహద్ మా జీవన్ముక్తిలోకి వెళ్లేందుకు నిమిత్తమై ఉన్న తయారీ అయి ఉన్న విశేష ఆత్మలు ఎలా పరివర్తన చేసి తమ యొక్క స్థితిని చేరుకుంటూ ఉంటారో, బాపుతో పాటు బాపు యొక్క విశేషతలను గుర్తించారు అని విశే చెప్తూ ఉన్నారు. పరివర్తన చేసేటువంటి ఆత్మలకి, జీవన్ముక్తిలోకి తీసుకునేటువంటి వారికి, అలాంటి విశేషమైన ఆత్మలకు, బాపుతో పాటు ఉన్నటువంటి ఆత్మలకి, బాపుతోటి బాపును గుర్తించినటువంటి ఆత్మలకి, బాపు ఏదైతే చెప్పారో బేహద్ ఆత్మలకి, విశేషమైన ఆత్మలకి, భాగ్యాన్ని చాలా ఉన్నతంగా తయారు చేసేటువంటి వారికి, పరం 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 తత్వంలో ఉన్నటువంటి ఆత్మలకు, ఇలాంటి భాగ్యశాలి ఆత్మలకు, బేహద్ కళ్యాణకారి ఆత్మలకు, నష్టో మోహ స్టేజ్లో ఉండేటువంటి ఆత్మలకి, ఏ వస్తువు పైన తగులుపాటు లేనటువంటి ఆత్మలకి, మాయా ప్రకృతి నుండి దూరంగా ఉండే ఆత్మలకు, విశ్వ కళ్యాణకారి ఆత్మలకు, సేవాదారి ఆత్మలకు, విశ్వ సేవాదారి మా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే, హృదయపూర్వకంగా నమస్కారం చెప్తూ ఉన్నారు. కర్మాతీతంగా ఉండేటువంటి స్టేజీ ఎలాంటిది అనగా, ఎప్పుడైతే మన యొక్క కర్మలన్నీ సమాప్తమవుతాయో ఆ ఆత్మలు పూర్తిగా కర్మాతీత స్థితిలో ఉంటారు. ఆ ఆత్మ స్వయం అందరికీ దూరంగా ఉంటూ ఉంటుంది. మనం ఏదైతే చెప్పడం లేదో వాళ్ళు చేసి చూపిస్తూ ఉంటారు. ఇంకేమి చేయాల్సిన అవసరం మనం కూడా లేదు. స్వయం అన్నిటికీ అందరికీ కూడా దూరం అయిపోతారు. కర్మాతీత స్టేజీ అనగా వానప్రస్థ స్టేజీ. ఆత్మలు వాక్కుకు అతీతంగా ఉండే ఆత్మలు. వాణికి అతీతము అంటే బేహద్ దాదాజీ యొక్క స్థానము, తీవ్ర గతి సేవలో నిమిత్తంగా అయినటువంటి ఆత్మలు. వరదాని భూమి, సమర్థ భూమి, శ్రేష్ఠ సాంగత్యం యొక్క భూమి. దాదాజీ ఎక్కడైతే ఉంటూ ఉన్నారో ఆ భూమిని యొక్క మహిమ కూడా లభిస్తూ ఉంది. వరదాని భూమి అనగా సమర్థ భూమి, శ్రేష్ఠ సాంగత్యం యొక్క భూమి. సమయము పరివర్తన సమయము, పరివర్తన భూమి, సర్వ ప్రాప్తుల యొక్క అనుభవము చేసుకునేటువంటి భూమి ఇది. ఇలాంటి భూమి మీదకొచ్చి అందరూ స్వయం సంపన్న ఆత్మలుగా అనగా అన్ని విషయాల్లో భరపూరగా అనుభవం చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు ప్రాప్తి అనేది ఎలా లభిస్తుంది? సర్వ ఖజానాలు లభించినప్పుడు సదాకాలికంగా ధారణ పొందాలి ఇలా అనుకుంటూ ఉన్నారా? ఇక్కడ సేవా స్థానంలో మహాదానిగా అయ్యి అన్ని శక్తులు కూడా మీకు నిమిత్తంగా తయారు చేస్తూ ఉన్నారు. సదా కోసం స్వయం విఘ్న వినాశక సమాధాన స్వరూపంగా అనుభవం పొందే ఆత్మలు స్వ యొక్క సమస్యను వేరుగా ఉండేటువంటిది కాదు, కానీ అన్య ఆత్మల యొక్క సమస్యలను సమాధాన స్వరూపంగా ఉండేటువంటి వాళ్ళు. సమయ ప్రమాణంగా ఇప్పుడు బ్రాహ్మణాత్మలు సమస్యలకు వశమైపోయి ఉన్నారు. దీనితో ఇప్పుడు పూర్తిగా సమస్యలతో పాటు నిమిత్తమై ఉన్నారు. బ్రాహ్మణ ఆత్మల యొక్క బాలస్థితి కూడా సమయం సమాప్తం చేస్తూ ఉంటుంది. యువ స్థితిలో మాయాజీతుగా అయ్యేటువంటి విధి, మహావీరులుగా అయ్యే విధి, సేవలో చక్రవర్తిగా అయ్యేటువంటి విధి. అనేక ఆత్మలు వరదాని మహాదానిగా అయ్యారు. అనేక రకాల అనుభవాలను మహారథిగా అవుతూ ఉన్నారు. ఇప్పుడు కర్మాతీత వానప్రస్థ స్థితిలో వెళ్ళేటువంటి సమయం ఆసన్నమైనది. ఎలాంటి సమయం? కర్మాతీతంగా మరియు వానప్రస్థిగా కర్మ అనుభవించేటువంటి సమయము, వానప్రస్థ స్థితి, వాక్కుకు అతీతంగా వెళ్ళేటువంటి స్థితి సమయము చేరుకున్నది. కర్మాతీత్ వానప్రస్థ స్థితి ద్వారా విశ్వంలోని సర్వ ఆత్మలను బంధన ముక్తులుగా చేసేటువంటి వాళ్ళు, ముక్తి మరియు జీవన్ముక్తి సెకండ్లో పొందేటువంటి ఆత్మలు, సదా జీవన్ముక్తి వారసత్వం బాపు నుండి ఇప్పించే ఆత్మలు. తొమ్మిది లక్షల ఆత్మలు పూర్తిగా మరి అడిగే వాళ్ళు కా కాకుండా పూర్తిగా సంపన్నంగా అయ్యే ఆత్మలుగా అవుతారు. మీరందరూ కూడా తొమ్మిది లక్షల మంది అడుక్కునే వాళ్ళ కొరకు మీరు కర్మాతీత వానప్రస్థ స్థితి మహాదాని స్థితిలో మీరు ఉంటారు. కర్మాతీత్ అనగా కర్మ భోగము ఎవరికైతే సమాప్తమవుతుందో వాళ్ళకి ఎటువంటి కర్మ బంధన ఉండదు. బాపు తప్ప ఇంకే కర్మాతీత స్థితి అనేది రాదు. వానప్రస్థం అంటే వాక్కుకు అతీతంగా అవ్వటం, మహాదాని వరదాని పిల్లల దగ్గరికి రావటం. మెజారిటీ ఆత్మలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఆత్మలు కలిసే ఉంటూ ఉంటారు. మీకు తెలుసు కదా, మెజారిటీ ఆత్మలు ముక్తి జీవన్ముక్తి గురించి అడుక్కోవటం కోసం మీ దగ్గరికి అనగా వానప్రస్థ మహాదాని వరదాని పిల్లల దగ్గరికి, కర్మాతీతంగా అయిన పిల్లల దగ్గరికి వస్తారు. ఏ విధంగా మందిరంలోకి వెళ్ళి అన్నీ చేస్తూ ఉంటారు, తల చేతులు జోడించి అడుక్కుంటూ ఉంటారు. ఇక ముందు ముందు మీరు శాంతి దాతలై పరం శాంతిని అందరికీ అందించే వాళ్ళుగా ఉంటే, శాంతి అందరికీ ఇస్తూ ఉంటే ముక్తి జీవన్ముక్తి పిల్లలందరికీ బాపు ద్వారా ఇవ్వటం జరుగుతుంది. పరం శాంతి బాపు యొక్క పరిచయాన్ని ఇచ్చే ముక్తి జీవన్ముక్తి యొక్క కార్యంను బేహద్దు పిల్లలకి లభిస్తూ ఉంటుంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ అద్భుతమైన జ్ఞానం చెప్తున్నారు. మీరు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అందుతూ ఉంటుంది. ప్లేలిస్ట్లో కూడా మా దివ్య సందేశాలు కూడా మీకు అందుబాటులో ఉన్నాయి, చూడండి, ఫాలో చేయండి. పరమశాంతి.